ఇందాక మీరు మాట్లాడుతూ అన్నారు గత ప్రభుత్వం అంటే మిగతా అంతకుముందు రెండు వేల పద్నాలుగు రోజు వచ్చినప్పుడు మా మీద కొంచెం కినుక్ అన్నట్టుగా మీరు అన్నారు ఇందాక అది అంటే భయపెట్టేవాడికి భయపడతారు కానీ కొంచెం ఓపిరిగా సహజ సహజంగా కొంచెం వినే వాళ్ళతోటి ఎక్కువ ఆ బాధ మేము గత ప్రభుత్వం వాళ్ళందరిని భయపెట్టింది అదే అర్థం చేసుకోవాలి కానీ మేము మీకు భుజం కాసే వ్యక్తులు మేము ఇది ఒక వ్యవస్థని తిరిగి బలోపేతం చేయాలంటే చాలా చాలా కష్ట సాధ్యమైంది నాకు నిజంగా చెప్పాలంటే ఒకసారి నాకు ఇది నేను చాలా ఆనందంగా ఎంచుకున్న శాఖ నేను ప్రభుత్వ ఉద్యోగం కొడుకుని ఆ జీతాల మీద మేము పెరిగిన వాడిని మా నాన్న జీతాలు రాకపోతే మమ్మల్ని స్కూల్ బయటికి పంపించి మళ్ళీ జీతాలు ఇవి వచ్చిన తర్వాత మళ్ళీ స్కూల్లోకి ఎలా చేస్తున్నాయి అవి కూడా ఉన్నాయి నా సంఘటన అలాంటి సంఘటనలు సందుకు నేను కష్టాన్ని అర్థం చేసుకున్నాను అంటే ఒకటో తారీఖు జీతం రాకపోతే ఏమవుద్దు నాకు అనుభవం ఉంది అలాగే ఆఖరి వారంలో డబ్బులు అయిపోతే కూడా ఆ పరిస్థితి కూడా నాకు తెలుసు మా పొరపాటున మేము ఏదో ఇవి జరిగిపోయినాయి కానీ మేము ఇలా ఈ సినిమా రంగాలు ఇవన్నీ ఉండటం వల్ల బేసిక్గా చాలా సాధారణ స్థాయి నుంచే వచ్చాం కాబట్టి అన్నిటికంటే కూడా సాధారణ స్థాయి మాకు భగవంతుడి వచ్చిన మమ్మల్ని తీసుకొచ్చిన సాధారణ స్థాయి కష్టాలని మేము మర్చిపోం అందుకని ఈ నా రోడ్ల మీద బయటికి వెళ్ళి ఎందుకు ఆగి ఎందుకు మాట్లాడుతానంటే ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు ఇందాక మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కూడా